అక్క మరో అమ్మ కథ. రచన తాత మోహనకృష్ణ. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. చిన్నప్పటి నుంచి మా అక్క నేను ఈ ఊర్లోనే ఉన్నాం. ఇప్పుడు నాకు ఉద్యోగరీత్యా వేరే ఊరు వెళ్లాల్సి వస్తుంది. మా అక్కంటే నాకు చాలా ఇష్టం. అమ్మ తర్వాత నన్ను అంతే ప్రేమగా చూసుకుంది అక్క. అమ్మ నా చిన్నప్పుడే చనిపోవడం చేత అక్కే అమ్మలాగా నా కోసం అన్నీ చేసింది. ఒక్క మాటలో చెప్పాలంటే తన సొంత కొడుకులాగా చూసుకుంది. ఇంత చేసిన అక్కకి నేను ఏం చేయగలను? ఇక్కడే ఈ ఊర్లోనే ఉంటే అక్కకి బావగారికి సహాయపడుతూ నా మేనల్లుణ్ణి ఆడిస్తూ ఉండేవాణ్ణి. కానీ ఏం చేస్తాం, నా భార్య సుజాత మాట వినాలి. అసలే చాలా పట్టుదల, ముక్కు మీద కోపం గల అమ్మాయి సుజాత. నాకు ఎప్పటికీ ఉద్యోగం రాకపోతే మా నాన్నకన్నా మా అక్క చాలా బాధపడింది. మా నాన్నగారికి తెలిసిన సర్కిల్లో ఒక సంబంధం ఉందంటే నేను అమ్మాయిని చూడ్డానికి వెళ్ళాను. అమ్మాయి ఒక మోస్తరుగా ఉంది, చామన ఛాయగా ఉంది. కానీ మంచి కుటుంబం అని నాన్న చెప్పడంతో పెళ్లికి ఒప్పుకున్నాను. పైగా ఉద్యోగం లేని నాకు పిల్లనిచ్చి ఉద్యోగం వేయిస్తానని నాకు కాబోయే మామగారు అన్నారు. మా నాన్న అక్క కళ్ళల్లో ఆనందాన్ని చూసి సంబంధం ఓకే చేశాను. నా పెళ్ళి బాగానే జరిగింది. ఇప్పుడు నాకు మా మామగారు తన పలుకుబడితో బెంగళూరులో ఉద్యోగం వేయించారు. ఇప్పుడు ఈ ఊరు వదిలి వెళ్లాల్సి వచ్చిన టైం వచ్చింది. మా అక్క బావగారికి ముద్దుల మేనల్లుడికి బై చెప్పి నేను సుజాత బయలుదేరాం. ఒకరోజు ట్రైన్ ప్రయాణం తర్వాత బెంగళూరు చేరుకున్నాం. సుజాత కూడా అక్కడే ఉద్యోగం చేస్తోంది. మా మామగారి పలుకుబడి అక్కడ బాగా ఉందని నాకు అర్థమైంది. ఒక విధంగా నేను చాలా లక్కీయే అనిపించింది. నా భార్యతో నా జీవితం చాలా హ్యాపీగా సాగిపోయింది. ఇద్దరము కలిపి సంపాదించడంతో మాకు డబ్బుకు లోటు లేదు. ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి అక్కని చూడడానికి ఊరు వెళ్ళేవాడిని. వెళ్ళినప్పుడు ఎన్నో కానుకలు తీసుకుని వెళ్ళేవాడిని. అందరూ చాలా హ్యాపీ అయ్యేవారు. నా మేనల్లుడికి ఇష్టమైన కొత్త రకం వాచ్ని ఎప్పుడూ వాడి కోసం తీసుకునేవాడిని. కొంతకాలానికి మాకు ఒక పాప పుట్టింది. నా అక్కకి కోడలు పుట్టిందని నా మనసులో నేను అనుకున్నాను. కానీ సుజాత మాత్రం ఎప్పుడూ అలా ఆలోచించలేదు. కాలంతో పాటు సుజాతకి స్టేటస్ ఫీలింగ్ కూడా బాగా ఎక్కువైంది. ఇంట్లో ఏ పని చేసేది కాదు. పని మనిషి ఉన్నా ఇంట్లో మిగతా పనంతా నేనే చేసేవాడిని. పిలిచి పిల్లనిస్తే ఇంతేనేమో అనుకునేవాడిని. కాలం చాలా వేగంగా గడిచిపోయింది. మా అమ్మాయి శాంతి అప్పుడే కాలేజీలో చదువుతోంది. నా మేనల్లుడు అక్కడే ఊర్లో చిన్న ఉద్యోగం చేస్తున్నాడని తెలిసింది.
ఉద్యోగం లేక చాలా బాధపడుతూ ఈ జీవితం వద్దని ఆత్మహత్య చేసుకునే టైంలో నా అక్క ధైర్యం చెప్పి నేను ఉన్నానని చెప్పి నాకు పెళ్లి చేసి జీవితాన్ని ఇచ్చింది. ఇప్పుడు నా అక్క రుణం తీర్చుకునే టైం వచ్చిందని అనిపించింది. ఇప్పుడు బెంగళూరులో నాకు తెలిసిన కంపెనీలో ఉద్యోగం కోసం అప్లై చేయమని నా మేనల్లుడు కిరణ్కి చెప్పాను. వెంటనే బయలుదేరి రమ్మని కూడా చెప్పాను. ఒక వారంలో నా మేనల్లుడు కిరణ్ బెంగళూరుకి వచ్చాడు. స్వతహాగా తెలివైన కిరణ్ వెంటనే ఉద్యోగానికి సెలెక్ట్ అయిపోయాడు. తన ఫ్రెండ్స్తో పాటు ఆఫీసుకి దగ్గరలో హాస్టల్లో ఉన్నాడు. చిన్నప్పటి నుంచి కిరణ్ గురించి ఎక్కువగా చెప్పడం చేత ఇంకేమో మరి శాంతికి బావంటే చాలా ఇష్టం ఏర్పడింది. సుజాతకి ఎప్పుడూ కిరణ్ అంటే ఇష్టం ఉండేది కాదు. కానీ నేను మాత్రం అప్పుడప్పుడు హాస్టల్కి వెళ్ళి కిరణ్ని కలిసేవాణ్ణి. వెళ్ళేటప్పుడు కిరణ్కి ఇష్టమైన వంటకాలు నేనే చేసి తీసుకుని వెళ్ళేవాణ్ణి. నాకు కూడా తెలియని విషయం ఏమిటంటే నా శరీరంలో పెరుగుతున్న అనారోగ్యం. ఒకరోజు డాక్టర్ దగ్గరకు జనరల్ చెకప్ కోసం వెళ్తే విషయం తెలిసింది. డాక్టర్ చెప్పిన విషయం సుజాతకు చెప్పాను. మీకు ఏమీ అవదని కొట్టిపడేసింది. భర్త అంటే అంత ప్రేమ మరి. భర్తను దగ్గరుండి కాపాడుకోవాల్సిన భార్య ఇలా అనేసరికి నాకు నా ఆరోగ్యం పైన ఆసక్తి పోయింది. ఎందుకో ఆఖరిసారిగా కిరణ్ దగ్గరకు వెళ్ళాలనిపించింది. ఆ రోజు నన్ను చూసిన కిరణ్, మామయ్య ఏమిటి అలా ఉన్నావు, ఏమైంది అని అడిగాడు. ఏమీ లేదు, నా కూతురు శాంతికి నువ్వంటే చాలా ఇష్టం. ఏది ఏమైనా ఎవరు ఏమనుకున్నా నీకు నీ మరదల మీద పూర్తి హక్కు ఉంది. ఎప్పటికైనా అది నీదే. దానికి నువ్వంటే ఎంతో ప్రేమ, పెళ్లి చేసుకో అని నా మనసులో మాట చెప్పాను. ఆ రోజు రాత్రి అక్కతో చాలాసేపు మాట్లాడాను. కిరణ్ అంటే శాంతికి చాలా ఇష్టమని చెప్పాను. మా అమ్మాయిని కోడలుగా చేసుకోమని అక్క దగ్గర మాట తీసుకున్నాను. సుజాతతో ఎదురుగా చెప్పలేక ఇదంతా నా డైరీలో రాశాను. మంచి ఉద్యోగంలో సెటిల్ అయిన కిరణ్కి నా కూతుర్ని అప్పగించాను. అక్క రుణం ఈ విధంగా తీర్చుకుంటున్నాను. ఈ జీవితానికి ఇది చాలు, ఇంకా నాకు ఏమైనా పర్వాలేదు అని అనుకుని ఆ రోజు రాత్రి నేను చాలా ప్రశాంతంగా నిద్రపోయాను. ఆ తర్వాత నేనిక లేవలేదు. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం మన తెలుగు కథలు డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.
మీరు మెచ్చే చక్కటి తెలుగు కథలను స్పష్టమైన ఉచ్చారణతో, వినాలనిపించే గాత్రంతో మన తెలుగు కథలు డాట్ కామ్ వారి యూట్యూబ్ ఛానల్లో పూర్తి ఉచితంగా వినండి, చూడండి. మన తెలుగు కథలు డాట్ కామ్ వారి యూట్యూబ్ ఛానల్ను ఈరోజే ఉచితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఎంపిక చేసిన చక్కటి కథలను వీణుల విందుగా వినండి. వందల కొద్దీ మంచి కథలను రచయితల వారీగా పొందుపరిచాము. మరుగున పడుతున్న తెలుగు కథలను మీ ముందుకు తెస్తున్న మా ప్రయత్నానికి సహకరించండి. ధన్యవాదాలు.